Semi high speed Vande Bharat రైళ్లు దేశంలోని అనేక ప్రాంతాల్లో నడుస్తున్నాయి. అయితే దేశంలోని అన్ని సుదూర మార్గాల్లో వందే భారత్ రైలును నడపాలన్న యోచనకు పెద్ద ఎదురుదెబ్బ తగిలింది. నిజానికి వందే భారత్ ఎక్స్ప్రెస్ రైళ్ల తయారీకి 30,000 కోట్ల రూపాయల ఒప్పందాన్ని ప్రభుత్వం రద్దు చేసింది. ఈ పథకం కింద 100 వందే భారత్ రైళ్లను తయారు చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. కానీ టెండర్ పూర్తి కాకముందే భారతీయ రైల్వే ఈ ఒప్పందాన్ని రద్దు చేసింది. ఇలాంటి పరిస్థితుల్లో ప్లాన్ పూర్తి చేసే వేగానికి బ్రేక్ పడింది. ఇది ఎందుకు జరిగిందో తెలుసుకుందాం. రైల్వేశాఖ ఈ టెండర్ను రద్దు చేయటంతో వందే భారత్ పథకానికి పెద్ద ఎదురుదెబ్బ తగిలింది. 30,000 కోట్లతో 100 వందే భారత్ రైళ్లను తయారు చేసేందుకు రైల్వే కాంట్రాక్టు తీసుకుంది. ఇందుకోసం పలు కంపెనీలు క్లెయిమ్స్ సమర్పించగా ఫ్రెంచ్ కంపెనీ ఆల్స్టమ్ ఇండియాతో చర్చలు జరిపి తుది దశకు చేరుకున్నాయి. ఆ తర్వాత డబ్బుకు సంబంధించి ఇద్దరి మధ్యా ఎలాంటి ఒప్పందం జరగకపోవటంతో ప్రస్తుతం రైల్వేశాఖ ఈ టెండర్ను ఉపసంహరించుకుంది. వందే భారత్ నిర్మాణానికి టెండర్పై చర్చలు జరిపిన Alstom India company MD Oliver Levison టెండర్లో ఇచ్చిన డబ్బుకు సంబంధించి సమస్య ఉందని తెలిపారు. అల్యూమినియం బాడీతో వందే భారత్ రైలును తయారు చేసేందుకు చర్చలు జరుగుతున్నాయి. అయితే భారతీయ రైల్వే దాని టెండర్ను రద్దు చేసింది. భవిష్యత్తులో ఈ ధరను తగ్గించాలని మేము భావించవచ్చు. కానీ రైల్వే టెండర్ను రద్దు చేసింది. టెండర్ ధర కోసం టన్నుకు 150.9 కోట్ల రూపాయలు ఇవ్వాలని ఫ్రాన్స్ పక్షం డిమాండ్ చేసినట్టు రైల్వే అధికారులు చెబుతున్నారు. ఇది చాలా ఎక్కువ ధర. అయితే రైల్వే ఒత్తిడితో ఆల్స్టోమ్ 145 కోట్ల రూపాయలకు డీలును ఖరారు చేయటం గురించి కూడా మాట్లాడింది. 30,000 కోట్లతో పూర్తి చేయాలని కంపెనీ మాట్లాడింది. ఈ ధరలో 100 వందే భారత్ రేక్స్ తయారు చేస్తామని హామీ ఇచ్చింది. దీనికి ముందు వందే భారత్ స్లీపర్ ట్రైన్లోని ఒక్కో వ్యాగన్ను 120 కోట్లతో తయారు చేసేందుకు టెండర్ కూడా ఖరారైంది. ఈ టెండర్ను రద్దు చేయటం వల్ల దాని ధరను అంచనా వేయటానికి రైల్వేకు సహాయపడుతుందని రైల్వే అధికారి తెలిపారు. అలాగే బిడ్డింగ్ చేసే కంపెనీలు తమ ప్రాజెక్టులు, ఆఫర్లను అర్థం చేసుకునే అవకాశాన్ని పొందుతాయి. వచ్చేసారి టెండర్లో మరిన్ని కంపెనీలను కూడా చేర్చుతారు. తద్వారా పోటీ పెరిగితే ఖర్చు తగ్గుతుంది. ఈసారి ఇద్దరు బిడ్డర్లు మాత్రమే పాల్గొన్నారు. టెండర్ కింద రేక్ డెలివరీపై 13,000 కోట్ల రూపాయలు ఇవ్వాల్సి ఉండగా వచ్చే 35 ఏళ్లలో దాని నిర్వహణకు 17,000 కోట్ల రూపాయలు ఇవ్వనున్నారు.